హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to GLS farming YouTube channel. ముందుగా నన్ను ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మిరపలో మనకి ఈ టైంలో గ్రోతింగ్, అంతేకాకుండా flowering, crop setting second step రావాలి, లేదు థర్డ్ స్టెప్కి మనం ఎలాంటి మందులు మనం స్ప్రే చేసుకోవాలి, అంతేకాకుండా కింద మనం ఎలాంటి ఎరువులు మనం ఇచ్చినట్లయితే మంచి గ్రోతింగ్, దాంతోపాటు క్రాప్ సెట్టింగ్ చేసుకోగలం ఏంటనేది మొత్తం ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో ఇవ్వడం జరుగుతుంది మిత్రులారా. అంతేకాకుండా ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరిని చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేది చాలా మంది రైతు సోదరులకి రీచ్ అవడం జరుగుతుంది. మనకి గ్రోతింగ్ సంబంధించి ఒక బెస్ట్ ఒక 3 కాంబినేషన్స్ చెప్తాను గ్రోతింగ్, ఫ్లవరింగ్ సంబంధించి. అంతేకాకుండా మనం ఈ టైంలో ఎలాంటి ఎరువులు వేసుకోవాలి, ఫెర్టిలైజర్ కింద ఇవ్వాలనేది కూడా మీకు తెలియజేస్తా. అంతేకాకుండా మనకి ఫ్లవరింగ్ సంబంధించి ఒక బెస్ట్ ఒక 3-4 కాంబినేషన్స్ అనేది మీకు తెలియజేయడం జరుగుతుంది మిత్రులారా. ఫస్ట్ మనకి ఈ టైంలో వచ్చేసి మనం భూమిలో చూసుకున్నట్లయితే మనకి ఫెర్టిలైజర్ విషయానికి వచ్చినట్లయితే సిఎంఎస్ ఇచ్చుకోండి మిత్రులారా. కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్ అనమాట. సిఎంఎస్ అని చెప్పి మనకి అందుబాటులో ఉంటాయి అనమాట. వేరే వేరే కంపెనీస్లో అందుబాటులో ఉంటాయి, గ్రోమోర్లో దొరుకుతాయి మీకు, స్పిక్లో కూడా అందుబాటులో ఉంటాయి మిత్రులారా. సిఎంఎస్ తీసుకోండి. సిఎంఎస్ వచ్చేసి ప్రతి ఎకరానికి కూడా 50 కేజీలు ఖచ్చితంగా ఇవ్వాలన్నమాట. ప్రతి ఎకరానికి 50 కేజీలు సిఎంఎస్. దాంతోపాటు ఈ టైంలో 10 26 26 ఇవ్వాలన్నమాట. 10% నత్రజని ఉంటుంది, 26% భాస్వరం, 26% పొటాష్ ఉంటుంది మిత్రులారా. మనకి 10% నత్రజని ఏంటంటే మనకి మంచి గ్రీనిష్నెస్ రావడానికి, మొక్క పెరగడానికి ఈ 10% నత్రజని అనేది ఉపయోగపడుతుంది. భాస్వరం అనేది, పొటాష్ అనేది ఈక్వల్ పర్సెంట్లో ఉంటుంది అనమాట. 26% భాస్వరం ఉంటుంది, 26% పొటాష్ ఉంటుంది అనమాట. భాస్వరం ఏంటంటే మొక్క వేరు వ్యవస్థ అది బాగా డెవలప్మెంట్ అయ్యి మొక్క గ్రోతింగ్ బాగా రావడానికి ఈ భాస్వరం అనేది ఉపయోగపడుతుంది. పొటాష్ ఏంటంటే మనకి ఫ్లవరింగ్ బాగా రావడానికి, వచ్చిన పూతంతా కూడా కాయగా మారడానికి, కాయ సైజ్ అది ఇంప్రూవ్ అవడానికి ఈ పొటాష్ అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి మనకి సిఎంఎస్ వచ్చేసి ప్రతి ఎకరానికి ఒక 50 కేజీలు, 10 26 26 వచ్చేసి ఒక 50 కేజీలు కలిపి మనం ప్రతి ఎకరానికి కూడా కింద వాటర్ పెట్టిన తర్వాత మనం ఈ ఎరువులు కనుక ఇచ్చుకున్నట్లయితే మొక్క అనేది మంచి గ్రోతింగ్, దాంతోపాటు మంచి ఎదుగుదల అనేది కూడా రావడానికి కూడా ఛాన్స్ ఉంది మిత్రులారా. ఈ విధంగా కింద ఎరువులు అనేది ఫస్ట్ మీరు ఇచ్చుకోండి. దీని తర్వాత మనం పైపాటుగా 3 రకాల స్ప్రేయింగ్స్ అనేది మీకు చెప్తాను. ఈ 3 రకాల స్ప్రేయింగ్స్ లో మీకు ఏవి అందుబాటులో ఉంటే అవి తీసుకొని స్ప్రే చేయండి. ఖచ్చితంగా కూడా మీరు ముడతను క్లియర్ చేసుకుంటా, అంతేకాకుండా దోమ నల్లిని నివారించుకుంటా చక్కని క్రాప్ సెట్టింగ్ అనేది చేసుకోవడానికి అవకాశం ఉంది మిత్రులారా. అందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే అదామా కంపెనీ వాళ్ళది ట్రాసిడ్ మిత్రులారా. ఈ ట్రాసిడ్ అనేది చాలా ఎక్సలెంట్, మనకి క్రాప్ సెట్టింగ్ కి ఇది ఒక బెస్ట్ మందు మిత్రులారా. దీని లోపల 2 రకాల టెక్నికల్స్ ఉంటాయి. మనకి స్పైనటోరియం ఉంటుంది, దాంతో పాటు డైఫన్చురాన్ అనే టెక్నికల్ ఉంటుంది అనమాట. 2 రకాల టెక్నికల్స్ ఉంటాయి. డెలిగేట్ లో ఉండే టెక్నికల్, పెగాసస్ లో ఉండే టెక్నికల్ ఉంటాయి అనమాట. డోస్ విషయానికి వచ్చినట్లయితే 1 లీటర్ తెచ్చుకున్నట్లయితే 3 ఎకరాల వరకు స్ప్రే చేసుకున్నట్లయితే మిరపలో వచ్చే తామర పురుగు, దాంతోపాటు దోమను నివారించుకోవడంతో పాటు పురుగును కూడా నివారించుకోవడానికి ఇది ఒక బెస్ట్ కాంబినేషన్ మిత్రులారా. దీనికి కాంబినేషన్ విషయానికి వచ్చినట్లయితే ఇషాబీన్ కానీ లేకపోతే క్రాప్ మ్యాక్స్ కానీ కాంబినేషన్లో స్ప్రే చేసుకున్నట్లయితే మొక్కకు మెత్తదనం రావడంతో పాటు సైడ్ బ్రాంచెస్ బాగా రావడానికి, మీకు ముడత ఏదైనా పడితే ముడతను క్లియర్ చేసుకుంటూ దోమను క్లియర్ చేసుకుంటూ మంచి గ్రోతింగ్ అనేది రావడంతో పాటు క్రాప్ సెట్టింగ్ చేసుకుంటానికి ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అనమాట. ట్రాసిడ్ ప్రతి ఎకరానికి డోస్ విషయానికి వచ్చినట్లయితే 330 ml మనం స్ప్రే చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్ అనేది రావడానికి ఛాన్స్ ఉంది మిత్రులారా. ఇది ఒక బెస్ట్ కాంబినేషన్. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ధనుక కంపెనీ వాళ్ళది లానివో మిత్రులారా. ఈ లానివో కూడా మనకి మంచి క్రాప్ సెట్టింగ్ ఇది ఒక బెస్ట్ మందు అనమాట. దీంతో మనం నల్లిని నివారించుకోవడంతో పాటు పురుగును కూడా నివారించుకోవడానికి ఛాన్స్ ఉంది మిత్రులారా. దీని లోపల రెండు రకాల టెక్నికల్స్ ఉంటాయన్నమాట. లానివోలో వచ్చేసి దీని డోస్ విషయానికి వచ్చినట్లయితే ప్రతి ఎకరానికి 250 ml మనం స్ప్రే చేయాల్సి ఉంటుంది. దీని లోపల టెక్నికల్ విషయానికి వచ్చినట్లయితే బైఫన్సోరాన్ వచ్చేసి 5.8లో ఉంటుంది. దాంతోపాటు ఫ్లూక్సా మెటామైడ్ అనే టెక్నికల్ వచ్చేసి 5.81లో ఉంటుంది. కాబట్టి మనకు దోమను నివారించుకోవచ్చు. దోమతో పాటు నల్లిని కూడా నివారించడంతో పాటు పురుగును కూడా నివారించుకోవడానికి ఈ లానివో అనేది ఒక బెస్ట్ మందు మిత్రులారా. దీనికి కాంబినేషన్ విషయానికి వచ్చినట్లయితే వాటర్ సాల్యుబుల్ ఫెర్టిలైజర్స్ అయిన 13-0-45 కానీ, లేదు అనుకుంటే 0-0-52-34 వాటర్ సాల్యుబుల్ ఫెర్టిలైజర్స్తో కలిపి మీరు స్ప్రే చేసుకోండి. లేదు మీకు ఫ్లవర్ ఏదైనా డ్రాప్ అవుతుంటే కనుక కాల్షియం సిఎన్తో కాల్షియం నైట్రేట్తో కలిపి స్ప్రే చేసుకోండి. బోరంతో కూడా మనం కలిపి స్ప్రే చేసుకోవచ్చు. ఈ విధంగా స్ప్రే చేసుకున్నట్లయితే మనకి పూత రాలడం నివారించుకోవడంతో పాటు మనకి మంచి పూత అది బాగా రావడం, వచ్చిన పూతంతా కూడా కాయగా మార్చుకొని పురుగుని, దాంతోపాటు తామర పురుగుని, నల్లిని కూడా నివారించుకొని పై ముడత కింద ముడత నివారించుకొని మంచి క్రాప్ సెట్టింగ్ అనేది చేసుకుంటానికి ఈ లానివో కూడా ఒక బెస్ట్ ఆప్షన్ గా చెప్పుకోవచ్చు మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనం చాలా మంది రైతు సోదరుల చేత స్ప్రే చేపిస్తున్నాము. రిజల్ట్స్ అయితే చాలా బాగున్నాయి అనమాట. ధృవాను కైరో అనమాట. ధృవ వచ్చేసి ప్రతి ఎకరానికి 250 ml spray చేయాలి. 250 ml spray చేయడం వల్ల మిరపలో మనకి పై ముడత, ఈ నల్లిని నివారించుకోవడంతో పాటు స్ప్రే చేసిన 5th day నుంచి మనకి వచ్చే ఎగురు అనేది నీట్ గా కూడా రావడం జరుగుతుంది మిత్రులారా. దీనికి కాంబినేషన్ విషయానికి వచ్చినట్లయితే దీన్ని కైరో కాంబినేషన్ లో స్ప్రే చేసుకోవాలి. కైరో వచ్చేసి ప్రతి ఎకరానికి 500 ml spray చేయాలి. 500 ml మనం స్ప్రే చేయడం వల్ల మొక్కకి రెసిస్టెన్స్ పవర్ ఇచ్చి మొక్క గ్రోతింగ్ బాగా రావడం, సైడ్ బ్రాంచెస్ బాగా రావడం, పూత బాగా రావడంతో పాటు వచ్చిన పూతంతా కూడా కాయగా మారడంతో పాటు ఫ్లవర్ డ్రాప్ ను కూడా కంట్రోల్ చేయడం జరుగుతుంది. ప్రతి ఎకరానికి 500 ml ఈ కైరోన్ అనేది స్ప్రే చేసుకోవాలి మిత్రులారా. మనం చాలా మంది రైతు సోదరుల చేత స్ప్రే చేయించాం మిత్రులారా. కాబట్టి ట్రాసిడ్ అనమాట. ఈ ట్రాసిడ్ వచ్చేసి ప్రతి ఎకరానికి కూడా 330 ml అంటే ఒక లీటర్ తెచ్చుకుంటే 3 ఎకరాల వరకు స్ప్రే చేసుకోండి. ఇది ఒక బెస్ట్ కాంబినేషన్ గా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ లానివో అనమాట. ధనుకా కెమికల్ ధనుకా వాళ్ళది లానివో కూడా ఒక బెస్ట్ కాంబినేషన్. నెక్స్ట్ మన ధృవాను కైరో మిత్రులారా, ఇది కూడా ఒక బెస్ట్ కాంబినేషన్ గా చెప్పుకోవచ్చు. ఈ విధంగా స్ప్రే చేసుకోండి. దీంతో పాటు కింద ఎరువుల విషయానికి వచ్చినట్లయితే సిఎంఎస్ దాంతో పాటు 10-26-26 కింద మనం భూమిలో ఎరువులు ఇచ్చుకున్నట్లయితే మొక్క మంచి గ్రోతింగ్ రావడంతో పాటు ఫస్ట్ మనం వాటర్ పెట్టిన తర్వాత ఈ ఎరువులు ఇచ్చేసిన తర్వాత మనం ఈ మీకు చెప్పిన మందులో మీకు ఏవి అందుబాటులో ఉంటే అవి తెచ్చుకొని స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఎదుగుదల, మంచి క్రాప్ సెట్టింగ్, సెకండ్ స్టెప్ రావాలి, గ్రోతింగ్ బాగా రావాలి, పూత బాగా రావాలి అనుకున్న రైతులు ఖచ్చితంగా కూడా ఈ కాంబినేషన్ స్ప్రే చేసుకున్నట్లయితే మిరపలో మంచి రిజల్ట్స్ అనేవి రావడానికి ఛాన్స్ ఉంది మిత్రులారా. నెక్స్ట్ ఫ్లవరింగ్, మీకు మెయిన్ గా ఫ్లవరింగ్ రావాలనుకున్న రైతులు కనుక విల్లోవిట్ కంపెనీ వాళ్ళది బ్రాండ్ మిత్రులారా. ఇది దీని డోస్ విషయానికి వచ్చినట్లయితే ప్రతి ఎకరానికి కూడా 100 ml brand మనం స్ప్రే చేసుకున్నట్లయితే మనకి పూత బాగా రావడంతో పాటు వచ్చిన పూత అంతా కూడా కాయగా మారడంతో పాటు మొక్కకి రెసిస్టెన్స్ పవర్ ఇచ్చి పూత రాలిపోవడాన్ని కూడా ఈ బ్రాండ్ అనేది నివారించడం జరుగుతుంది మిత్రులారా. దీన్ని మనం అన్ని రకాల పురుగు మందులు, అన్ని రకాల తెగుళ్ళ మందుల్లో కూడా కలుపుకొని మనం స్ప్రే చేసుకున్నట్లయితే మిరపలో మంచి రిజల్ట్స్ అనేవి రావడానికి ఛాన్స్ ఉంది మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే టాటా బహార్ అనమాట. ఈ టాటా బహార్ కూడా ప్రతి ఎకరానికి 250 ml మనం స్ప్రే చేయాలి. అధిక పూత, మనకు పూత బాగా రావడంతో పాటు సైడ్ బ్రాంచెస్ బాగా రావడానికి, కొమ్మ బాగా సాగడానికి ఇది ఒక బెస్ట్ ఆప్షన్. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇషాబీన్ అనమాట. ఇషాబీన్ కానీ, క్వాంటిస్ కానీ, ఫ్యాంటాక్ ప్లస్ కానీ, డబల్ కానీ ఇవన్నీ కూడా మనకి పూత బాగా రావడానికి, వచ్చిన పూతంతా కాయగా మారడానికి కూడా ఒక బెస్ట్ ఆప్షన్ గా చెప్పుకోవచ్చు. వీటిలో మీకు ఏ అందుబాటులో ఉంటే అవి తెచ్చుకోండి. వీటితో పాటు సిఎన్ అనమాట, కాల్షియం నైట్రేట్, దాంతో పాటు బోరాన్ వచ్చేసి ప్రతి ఎకరానికి 250 ml, CN calcium nitrate water soluble fertilizer వచ్చేసి ప్రతి ఎకరానికి 1 kg, దాంతో పాటు 13-0-45 కానీ లేకపోతే 0-0-52-34 కానీ ఇలా ఇవి మూడు కలిపి మీరు ఒక స్ప్రే చేసుకున్నట్లయితే ఖచ్చితంగా కూడా మీకు ఈ పూత రాలడము, అంతేకాకుండా పూత బాగా రావడం, వచ్చిన పూత కాయగా మారే విధంగా కూడా చేస్తుంది. కాబట్టి ఈ విధంగా మీరు ఈ కాంబినేషన్స్ లో స్ప్రే చేసుకున్నట్లయితే మిరపలో మంచి రిజల్ట్స్ అనేవి రావడానికి ఛాన్స్ ఉంది మిత్రులారా. క్రాప్ సెట్టింగ్ వచ్చేసి ఆ మూడు స్ప్రేయింగ్స్ చేసుకోండి. మీకు భూమిలో ఎరువుల విషయానికి వచ్చినట్లయితే సిఎంఎస్, దాంతోపాటు 10-20-66 ఇచ్చుకోండి. దాంతోపాటు ఫ్లవరింగ్ సంబంధించి ఇప్పుడు నేను చెప్పిన ఈ ఫ్లవర్ బూస్టర్స్ లేకపోతే గ్రోత్ టానిక్స్ తో కనుక మీరు స్ప్రే చేసుకున్నట్లయితే మీకు మంచి మిరపలో మంచి రిజల్ట్స్ అనేవి రావడానికి ఛాన్స్ ఉంది మిత్రులారా. ఇవి స్ప్రే చేసుకున్నట్లయితే మీరు ఖచ్చితంగా కూడా 5 నుంచి 10 క్వింటాల దిగుబడి అనేది సాధించడానికి కూడా అవకాశం ఉంటుంది మిత్రులారా. ఇక ఈ వీడియోతో ఇంతటితో ముగిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి తోటి రైతులకి షేర్ చేయండి. Thank you very much.